ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుగా అయితే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా నీకు కంగ్రాచులేషన్ తల్లి, ఈరోజు ఈ సాయి నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. ఈరోజు నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను, అది కూడా కోట్ల మందిలో నిన్ను మాత్రమే. అంతటి అదృష్టం మళ్ళీ మళ్ళీ వస్తుందా చెప్పు? ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో, ఎన్ని జన్మల అదృష్టం ఉంటేనో, ఎంత పుణ్యం చేసుకుని ఉంటేనో, ఎంత ప్రాప్తం ఉంటేనో నీ సాయి ఈరోజు నిన్ను ఎంచుకుంటాడు. అంతేకాదు, ఈ వీడియో నీ కంటపడుతుంది, ఈ సందేశం నీ చెవిన పడుతుంది, నీ ముందుకు వస్తుంది. ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటే ఖచ్చితంగా ఈ సాయి సెలెక్ట్ చేసుకున్న వ్యక్తికి నువ్వే అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. ఈరోజు సాయి చెప్పుకోబోతున్న ప్రతి మాట నీ కోసమే అని చెప్పాలి. అందించబోతున్న ప్రతి ఒక్క శుభవార్త నీ కోసమే అని చెప్పి నువ్వు అనుకొని ఒకటి కాదు, రెండు కాదు, 5 శుభవార్తలు అందివ్వబోతున్నాను. అచ్చంగా నీకే బిడ్డ, ఎవరికీ కాదు, నీకు మాత్రమే చెప్పాను కదా. ఈరోజు నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ సందేశం, ఈ వీడియో నీ కంటపడింది అంటే నీ కోసమే, నీ కోసమే ప్రత్యేకమైన వీడియో బిడ్డ, వదులుకోకు. ముఖ్యంగా 11:11 సమయానికి వదులుకోకు. 11 గంటల 11 నిమిషాల సమయాన్ని వదులుకోకు. నిన్ను ఎవరో పిలుస్తున్నారు, ఎవరు పిలుస్తున్నారు, ఎందుకు పిలుస్తున్నారు, ఈ సమయం వెనుకున్న రహస్యం ఏమిటి, మర్మం ఏమిటి, ఏం జరగబోతుంది, నీ జీవితంలో అసలు ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయో, ఈరోజు ఈ సాయి నిన్ను ఎందుకు ఎంచుకున్నాడో, సెలెక్ట్ చేసుకున్నాడో, దేనికోసం ఏం చేయాలని వదులుకుంటున్నావు అంటే వెక్కి వెక్కి ఏడుస్తావు బిడ్డ. ఒక్కరోజు కూర్చొని వెక్కి వెక్కి కన్నీళ్లు దార పాతాళంగా కరిగిపోతుంటే అప్పుడు ఏడుస్తావు చూడు, గుండెలు అవిసేలా ఏడుస్తావు, కళ్ళల్లో నీళ్లు జలజల రాలేంత వరకు కూడా ఏడుస్తావు. కాబట్టి జాగ్రత్తగా నీ సాయి సందేశాన్ని అందుకో. ఇది నీ కోసం తెచ్చిన సందేశం కాబట్టి నువ్వే అందుకోవాలి జాగ్రత్తగా అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారండి. అసలు ఈరోజు 11 గంటల 11 వెనుకున్న మర్మం ఏమిటి, బాబాగారు కంగ్రాచులేషన్ ఎందుకు చెప్తున్నారు, నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు, అని ఎందుకు చెప్తున్నారు? ఎవరో పిలుస్తున్నారు అంటున్నారు, ఎవరు అసలు? దీని వెనుక ఉన్న మర్మం ఏమిటి? అంతరార్థం ఏమిటి? నిగూఢార్థత ఏమిటి? బాబాగారు ఒక్కొక్క సందేశాన్ని ఇచ్చారంటే ఎంతో అర్థం దాగి ఉంటుంది. అది మనము గనుక తెలుసుకోగలిగాము అంటే, అర్థం చేసుకోగలిగాము అంటే నిజానికి మన జన్మ ధన్యమైపోయింది, మన భవిష్యత్తు బంగారుమయమైపోయినట్టు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు నీ జీవితంలో పెద్ద మార్పులు రాబోతున్నాయి. నీ జీవితం పూర్తిగా మారిపోయింది. ఇక్కడ నేను నీకు 5 అద్భుతాల గురించి చెప్పబోతున్నాను. ఇవి నీ జీవితంలో నుంచి మంచి సమయం రాకముందు సంభవిస్తాయి. ఈ 5 అద్భుతాలు కూడా నీకు పెద్దవిగా అనిపించవచ్చు. అప్పుడు నీతో ఈ అద్భుతాలు జరుగుతున్నాయి అంటే నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. నీ జీవితం మారబోతుంది. నీ సాయి నీ కోసం ఏదో కొత్తది సృష్టిస్తున్నాడు. అలాగే నీ కోసం ఒక పెద్ద ప్రణాళికలను నిరూపిస్తున్నారు. ఈ 5 అద్భుతాల్లో ఒకటైనా నీతో జరుగుతుంటే ఆ పరిస్థితికి అనుగుణంగా నువ్వు సంబంధం చేసుకోవాలి. ఈ విషయాలు నీతో జరుగుతున్నాయి అంటే నీ మంచి సమయం నీకు రాబోతుందని అర్థం చేసుకోవాలి. నీ కోసం ఏదో ఒక గొప్పది జరగబోతుంది. కాబట్టి నువ్వు మనసు ఎప్పుడు విరగ్గొట్టుకోవద్దు, పడిపోవద్దు, నా చేత కాదు అనుకోవద్దు, ఎవరి పట్ల అలా ఆలోచించవద్దు. అలాగే ఎవరైనా ఒక వ్యక్తి లేదా ఒక వస్తువు లేకుండా నువ్వు బ్రతకలేవు అని అనుకోవద్దు. జీవితం ఎప్పుడూ కూడా ఎవరి మీద లేకపోతే ఆ వస్తువు మీదనో ఆధారపడి ఉంటుంది తల్లి. ఏదైనా ఉంటేనో లేకపోతేనో నేను సంతోషంగా ఉంటాను అని ఉనికి ఈ జీవితంలో చాలా ముఖ్యమైనది. అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఇప్పుడు నేను ఈ 5 అద్భుతాలను గురించి చెప్పబోతున్నాను తల్లి. ఈ అద్భుతాలు నీకు జరుగుతున్నాయి అని అంటే జీవితంలో చాలా పెద్ద మార్పులు రాబోతున్నాయి. నువ్వు అర్థం చేసుకోవాలి. అందులో మొదటి అద్భుతం, ఆధ్యాత్మిక వైపు నువ్వు మళ్లింపబడతావు. నీ మనసు మళ్లించబడుతుంది. నువ్వు ఆధ్యాత్మికత వైపు వెళ్ళడానికి ఇష్టపడతావు అని గుర్తుంచుకో, మళ్లించబడతావు అని గుర్తుంచుకో. ఇది ఉద్దేశపూర్వకంగా జరగవచ్చు లేదా ఎవరి వల్లనైనా కూడా జరగవచ్చు. తెలుసో తెలియకో కూడా నువ్వు దైవం వైపు, ఆధ్యాత్మికత వైపు ఆకర్షణితురాలివై అయి ఉంటే కనుక నువ్వు నీ సాయితో, విశ్వంలో లేదా నువ్వు నమ్మిన ఏ శక్తితోనైనా సరే ఎక్కువగా నమ్మకం పెంచుకున్నావు అంటే, అలా పెంచుకున్నావంటే నీ ఆధ్యాత్మికత జాగృతి అవుతుందని అర్థం చేసుకో.
ఇక్కడ రెండవ అద్భుతం ఏమిటంటే బిడ్డ, నువ్వు సానుకూలమైన ఆధ్యాత్మికతను ప్రోత్సహించే విషయాలను వినడానికి ఇష్టపడతావు. అంతేకాకుండా ఇది నీ జీవితంలో మంచి విషయం, మంచి సమయంగా రాబోతున్నట్లుగా పెద్ద సంకేతంగా నువ్వు గుర్తించాలి. ఇది ఒక గొప్ప అద్భుతమని కూడా నువ్వు భావించాలి. అంటే చాలామంది వ్యక్తులతో ఎలా జరిగింది, జరుగుతుంది, పూర్తిగా మనసు విరిగిపోయినప్పుడు, పరిస్థితులు జారిపోయినప్పుడు, ఏం జరుగుతుందో అర్థం కానప్పుడు, అలాంటప్పుడు ఆధ్యాత్మికత జాగృతి జరుగుతుంది. ఈ జాగృతిని అర్థం చేసుకున్న వారు దానిని స్వీకరించారు. స్వీకరిస్తేనే జీవితం సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఇది నీ జీవితంలో మంచి సమయం రాబోతుందని సూచన బిడ్డ. ఇక మూడవ అద్భుతం ఏమిటంటే సాయి నిన్ను ఇష్టపడటం ప్రారంభిస్తాడు. అంటే నీ సాయి నిన్ను ఇష్టపడటం, నీ సాయి నిన్ను ఇష్టపడ ప్రారంభించిన తరువాత ఆయన నీ జీవితంలో సంతోషాలని తీసుకువస్తాడు. నీకు బాధ కలిగించే వ్యక్తులను నీ నుండి దూరం చేస్తారు. వారు నీకు ఎంతో ముఖ్యమైన వారైనా కూడా ఆయన వారి నుండి నీ నుండి పూర్తిగా వేరు చేస్తారు. నువ్వు వారిని ప్రేమిస్తున్న వారు నీకు ప్రత్యేకమైన ఒక వ్యక్తి లేదా ఒక వస్తువు ఏదైనా అవ్వవచ్చు. వారు నీ నుండి దూరం అవుతారు. ఆ సమయంలో నువ్వు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది నువ్వు నమ్మి తీరాలి. ఇది నమ్మితేనే జీవితం చాలా మంచి సమయానికి నీకు అర్థమవుతుంది అనిపిస్తుంది. నీకు చాలా బాధ కూడా ఉంటుంది. నేను దీన్ని లేకుండా, అంటే ఈ వ్యక్తి లేకుండా, ఈ వస్తువు లేకుండా ఎలా బ్రతకగలను అని కానీ, ఇది నీ జీవితంలో చాలా ముఖ్యమైన భాగంగా అని కానీ, అంతేకాకుండా నీ జీవితంలో నీకు సహాయం చేసే వ్యక్తులు రావటం ప్రారంభమవుతారు. వారు నీ జీవితంలో దేవదూతల పని చేస్తూ ఉంటారు. ఒక దేవత దేవుళ్ళలాగా పనిచేస్తాడు. నీ జీవితాన్ని మార్చడానికి, నీకు కొత్తదిగా ఏర్పడటానికి నీకు జరుగుతూ ఉంటే ఇది నీ సాయి మరియు నీ ప్రకృతి విశ్వం ఏదైతే ఉందో అది పెద్ద అద్భుతం నీకు చూపిస్తుందని అర్థం. ఎందుకంటే ఇలాంటి ఉదాహరణలు చాలా ఉంటాయి తల్లి. కొంతమంది వ్యక్తులు జీవితంలో ఒక వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు వారికి ఎలా ఉంటుంది అంటే చాలా బాధ కలుగుతుంది, దుఃఖంలో ఉంటారు. అలా ఎప్పుడో ఒక జరగకూడదు అని నువ్వు భావించాలి బిడ్డ. ఎందుకంటే ఈ సమయం గడిచే కొద్దీ నీకు అర్థమవుతుంది, ఇది జరిగేది మంచి కోసమే జరిగేది అనేది నీకు అర్థమవుతుంది. ఆ తరువాత నీ జీవితంలో మంచి మంచి వ్యక్తి వచ్చారు. ఆ వ్యక్తిని నీ జీవితాన్ని అందంగా మార్చారు. కాబట్టి నువ్వు నీ సాయి అలాగే ఈ విశ్వం యొక్క ఏదైతే ఉందో వారి మనస్థితిని అర్థం చేసుకోవాలి. జరిగేది నీ కోసమే, మంచి కోసమే జరుగుతుంది. నాకు ముందు వస్తువులు దూరమైన, వ్యక్తులు దూరమైన నా మంచి కోసమే అంటే అలా దూరమైన ఇంకా నా జీవితంలో ఇంకా గొప్పగా ఉన్న వ్యక్తులు, గొప్పగా ఉన్న వస్తువులు, గొప్పగా ఉన్న అవకాశాలు నా జీవితంలోకి రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇక మీదట కూడా నీకు మంచే జరుగుతుందని అర్థం చేసుకో. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.